చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వస్తే స్నానం ఎందుకు చేయాలి? వీడియో చూసేవారు లైక్ చేయండి. మనం చిన్నప్పటి నుండి చూస్తూ ఉంటాం, మన పెద్దవారు లేదా మనం ఎప్పుడైనా మనకు తెలిసిన వారు చనిపోతే అక్కడికి వెళితే తప్పనిసరిగా స్నానం చేయాలంటారు. ముఖ్యంగా మన పెద్దవారు చనిపోయిన దగ్గరికి వెళ్ళి వస్తే మటుకు స్నానం చేస్తేనే ఇంట్లోకి రాణిస్తారు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు చనిపోయిన వ్యక్తి వద్దకు వెళ్ళి వస్తే ఎందుకు స్నానం చేయాలి? స్నానం చేయకుండా ఇంట్లోకి వస్తే మన పెద్దవారు ఎందుకు రానివ్వరు? అదే తెలుసుకుందాం. ఒకప్పుడు ప్రజలు భయంకర రోగాలతో చనిపోయేవారు. మనిషి చనిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల వరకు మనిషి శరీరంలో రకరకాల రోగకారకాలు శరీరంలోనే దేహం చుట్టూ కూడా ఉంటాయి. దీనివల్ల మృతదేహాలను చూసేందుకు వచ్చే వారికి ఆ వైరస్లు వ్యాపించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే స్నానం చేసి వస్తే ఆ హానికర వైరస్లు శరీరం నుంచి తొలగిపోతాయని మన పెద్దవాళ్ళు సూచించారు. అందువల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు శవం వద్దకు వెళ్ళి వస్తే తప్పనిసరిగా స్నానం చేయాలి అంటారు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.